శుభోదయం అండి, అందరికీ స్వాగతం ఛానల్లోకి. నా పేరు Sujata Chellapilla. ఈరోజు ప్రత్యేకత ఏంటంటే జూలై 15. ఈరోజు ప్రత్యేకత చెప్తాను చూడండి. జూలై 15 1909లో ఒక గొప్ప స్వాతంత్ర సమరయోధురాలు, న్యాయవాది, సంఘసేవిక అయినటువంటి శ్రీమతి దుర్గాభాయ్ దేశముఖ్ గారి జయంతి. ఈ సందర్భంగా ఆమె గురించి కొన్ని వివరాలు చెప్తాను చూడండి. ఆమె సేవా మార్గం ఎంతోమందికి ప్రేరణగా నిలిచింది. ఆమె పుట్టింది 15 జూలై 1909, ఎక్కడంటే రాజమండ్రిలో, ఆంధ్రప్రదేశ్. తల్లి పేరు కమలమ్మ, తండ్రి పేరు రామారావు, భర్త పేరు చింతామణి దేశముఖ్. అప్పట్లో ఆయన ఆర్థిక మంత్రి అనుకుంటా. బాల్యంలోనే బాల్య వివాహాలను తిరస్కరించిన ఘనత దుర్గాబాయిది. ఆ రోజుల్లో ఇది ఎంతో సాహసమైనటువంటి విషయమే. చిన్నతనంలోనే గాంధీజీని కలిసి ఆయన భావజాలాన్ని ఆమె గుండెల్లో చేర్చుకుంది. గాంధీజీ పిలుపుతో నమక్ సత్యాగ్రహంలో పాల్గొంది. ఎన్నో అరెస్టులు ఎదుర్కొంది. అయినా వెనకడుగు వేయలేదు. ఖాదీ తయారీ, హరిజన సేవ, నిరక్షరాస్యత నిర్మూలన ఇలా ప్రతి ఉద్యమంలో ఆమె ముందే ఉండేవారు. మద్రాసు విశ్వవిద్యాలయం నుంచి చదువు పూర్తి చేసి న్యాయవాదిగా స్థిరపడ్డారు. తన విద్యను సామాజిక సేవ కోసం వినియోగించారు. ఆమె మాటల్లో విద్య గురించి చెప్పాలంటే, విద్యా వైభవమే నిజమైన స్వేచ్ఛకు మార్గం, విద్యా వైభవమే నిజమైన స్వేచ్ఛకు మార్గం అని చెప్తారు ఆమె ఎప్పుడు. 1937లో ఆంధ్ర మహిళా సభను స్థాపించారు. ఇది ఒక ప్రభుత్వేతర సంస్థ. మహిళల విద్య, ఆరోగ్యము అలాగే శిక్షణకు కేంద్రంగా అయింది ఇది. ఇప్పటికీ ఇది విజయవంతంగా నడుస్తుంది. భారత రాజ్యాంగ రచనా సభలో కూడా మహిళల తరపున ఆమె సభ్యురాలు. మహిళల హక్కులపై ఆమె కలం చాలా పదిలంగా నిలిచింది. 1975లో పద్మవిభూషణ్ పురస్కారం ఆమెకు లభించింది. 1953లో సెంట్రల్ సోషల్ వెల్ఫేర్ బోర్డు అనేది ఆమె ప్రేరణతోనే స్థాపించబడింది. ఆమె కలలు మనకు ఆశయాలై నిలవాలంటూ అలాంటి జాతీయ భావాలు, దేశభక్తి భావాలు కలిగి ఉండాలి. నిజాయితీకి పెట్టింది పేరు ఆమె. అలాంటి దుర్గాబాయి దేశముఖ్ మనం ఈరోజు స్మరించుకోవాలి ఆమె జయంతి సందర్భంగా.